గురువు యొక్క ఆవశ్యకత. ముముక్షువులైన ఆత్మదర్శిని ఎలా కనుక్కోవాలి? కలిసినప్పుడు ఎలా వారి అనుగ్రహానికి నోచుకోవాలి అన్నది ప్రశ్న. గురువు కోసం సాధకుడు తప్పించాలి. తప్పిపోయిన దూడ తల్లి ఆవు కోసం తప్పించినట్లుగా, సంతలో తప్పిపోయిన పిల్లవాని కోసం తప్పించే తల్లిలా సాధకునికి ఉండవలసిన ముఖ్య లక్షణం తపన. తప్పించిన శిష్యుణ్ణి గుర్తించి గురువు తప్పక వెతుక్కుంటూ వస్తాడు. గురువును గుర్తించడం అన్నది అసలు సమస్య. ఏ మహాత్ముని రూపం నీ మదిలో నిలిచిపోతుందో, సందేహాలు నివృత్తి అవుతాయో, ఏ వ్యక్తి దగ్గర ప్రశాంతత, ఆనందము, నమ్మకము, గురి కలుగుతాయో ఆ మహనీయుడే నీకు గురువు. గురువు ఆహారం, ఆహార్యం వంటి వాటిని శిష్యులు పట్టించుకోకూడదు. ఇలాంటి గురువు దొరికాక తమ గురువును శిష్యులు పరమాత్మ యొక్క మానవ రూపంగా కొలవాలి. గురు నింద ఎప్పటికీ చేయకూడదు. భక్తిగా శ్రద్ధాళువై ఉన్న శిష్యుణ్ణి గురువు అనుగ్రహం సదా కాపాడుతుంది. మంచి గురువు దొరికాక సాధకులు తనకు తోచినప్పుడు కాకుండా ఉన్నదే గురుసేవ కోసం అని నమ్మి సేవిస్తే ఆ తత్వదర్శి శిష్యునకు సర్వం అనుగ్రహిస్తాడు. కాబట్టి మానవ జన్మనెత్తిన ప్రతి వారు ఒక గురువును చూసుకొని సాధన ద్వారా ఆత్మదర్శనం చేసి బ్రహ్మానందం పొందడమే జీవన్ముక్తి అని సనాతన ధర్మం చెబుతున్నది. గురువులలో ఆదిశంకరులకు జగద్గురు అని పేరు. అరుణాచల భగవాన్ శ్రీ రమణ మహర్షినే నమః.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.